వేదిక మీద ఉన్న పెద్దలు, అలాగే ఈ సభకు హాజరైనటువంటి అనేక మంది విద్యార్థులు, విద్యార్థి నాయకులు, బయట నుంచి వారాంతంలో ఇక్కడికి వచ్చేటువంటి చాలామంది బయటి వ్యక్తులు ఉంటారు. వారందరికీ ఈ సభ వేదిక మీదకి వచ్చి జయప్రదం చేయడానికి మీరందరూ ఇక్కడ ఉన్నందుకు ధన్యవాదాలు. ఇంతకుముందే మన మూర్తి చెప్పినట్టుగా సభా సమయం మించిపోతుంది. పైగా నాగేశ్వర్ సారు మాట్లాడిన తర్వాత ఒక సెట్ స్టాండర్డ్ చేస్తాడు. ఆ చేసిన తర్వాత మిగతా వాళ్ళు ఏం మాట్లాడినా చాలా చాలా తక్కువగా ఉంటుంది. కానీ విషయం విషయం అందరికీ అర్థమైంది కాబట్టి రెండు అంశాలు సీతారాం ఏచూరికి ఉస్మానియా యూనివర్సిటీకి ఏం సంబంధం అని మనం అనుకున్నప్పుడు, లేదా తెలంగాణకి ఏం సంబంధం అనుకున్నప్పుడు, ముఖ్యంగా నేను ఉస్మానియా యూనివర్సిటీలో అధ్యాపకుడిగా ఉన్నాను కాబట్టి రెండు సందర్భాల్లో ఇటీవల కాలంలో సీతారాం గారి ఏచూరి గారిని మేము ఇక్కడికి పిలిపి పిలిచాం. ఒకటి, ఉస్మానియా యూనివర్సిటీ వంద సంవత్సరాలు స్వర్ణోత్సవాలు జరుపుకుంది. వంద సంవత్సరాల సెలబ్రేషన్స్ జరుపుకున్నప్పుడు విద్యార్థులుగా, అధ్యాపకులుగా ఉన్న వాళ్ళం, గతంలో పనిచేసిన వాళ్ళందరం కూడా వామపక్షాల్లో పనిచేసినటువంటి అన్ని వామపక్ష పార్టీల యొక్క ప్రతినిధులను, పూర్వ విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీలో చదివి వామపక్ష పార్టీల్లో ఉన్నటువంటి అందరినీ పిలవాలనుకున్నాం. ఆ సందర్భంలో ఉస్మానియా యూనివర్సిటీలో లెఫ్ట్ అండ్ ప్రోగ్రెసివ్ విద్యార్థుల యొక్క సదస్సు జరిగింది. ఆ సందర్భంగా సీతారాం ఏచూరి గారు ఉస్మానియా యూనివర్సిటీ పూర్వ విద్యార్థిగా వచ్చారు. ఆ రోజు ఆ ప్రోగ్రాం జరగటంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఒక రకంగా సీతారాం ఏచూరి గారు. ఆ తర్వాత ఇటీవల ఇటీవల కాలంలోనే మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులందరూ కలిపి, ముఖ్యంగా ఎస్ఎఫ్ఐ బాధ్యతలు తీసుకొని మిగతా విద్యార్థి సంఘాలను అందరినీ కలుపుకొని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్ మన లైబ్రరీలో ఐసిఎస్ఎస్ఆర్ఆర్లో సిఐఏ ఎన్ఆర్ ఎన్ఆర్సీకి సంబంధించి ఒక సదస్సు ఏర్పాటు చేశాం. ఆ సందర్భంలో కూడా సీతారాం ఏచూరి గారిని పిలిచాం. వ్యక్తిగతంగా నేను ఆ రోజు ఆ సభకు కూడా నేను అధ్యక్షత వహించాను. ఎందుకంటే విద్యార్థి సంఘాలందరూ కూడా ఒక టీచర్ దానికి అధ్యక్షత వహిస్తే ఆ బాగుంటుందని అంటే నేను వహించాను. ఆ రోజు కూడా సీతారాం ఏచూరి గారితో కొద్దిసేపు మాట్లాడే అవకాశం వచ్చింది. ఈ రెండు సందర్భాల్లో నేను దగ్గరగా ఉండి పరిశీలించాను. అలాగే అనేక సందర్భాల్లో విద్యార్థి మిత్రులు అడిగినప్పుడు, మాట్లాడాలనుకున్నప్పుడు మనం కొంత ఎక్సర్సైజ్ చేస్తాం, పుస్తకాలు చదువుతాం, వీడియోస్ చూస్తాం, ఏమైనా మనకున్నటువంటి లిటరేచర్ని రివ్యూ చేసుకొని మనకున్నటువంటి నాలెడ్జ్ని దానికి కోఆర్డినేట్ చేసుకుని మాట్లాడడానికి ట్రై చేస్తాం. అలాంటి సందర్భంలో సీతారాం ఏచూరి గారు ఎందుకు మనకు స్ఫూర్తినిస్తున్నారు, లేదా వామపక్ష పార్టీలో పనిచేసే వాళ్ళు ఎందుకు స్ఫూర్తినిస్తారు అనంటే, వామపక్ష పార్టీల్లో లేదా కమ్యూనిస్టు పార్టీల్లో లేదా విద్యార్థి ఉద్యమాల్లో, ప్రగతిశీల ఉద్యమాల్లో పనిచేసేటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిగత జీవితం, వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితం, వృత్తి జీవితం ప్రత్యేకంగా వేరువేరుగా ఉండవు. వాళ్ళ వృత్తి జీవితంలో లేదా వాళ్ళ ప్రవృత్తి ఏదైతే ఉంటుందో ఆ ప్రవృత్తి వ్యక్తిగత జీవితంలో కూడా పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళు అక్కడ నేర్చుకున్నదే వాళ్ళ వ్యక్తిగత జీవితంలో అమలు చేయాలి, అమలు చేస్తారు. అలా చేయకపోతే ఆ వృత్తికి వాళ్ళు న్యాయం చేయరు. అందుకోసమే ఒక కమ్యూనిస్టు నాయకుడు కావచ్చు, లేదా ఒక ప్రగతిశీల విద్యార్థి ఉద్యమంలో పనిచేసిన అధ్యాపకుడైనా విద్యార్థి అయినా వాళ్ళ వ్యక్తి జీవితం, ప్రవృత్తి జీవితం వేరువేరుగా ఉండటానికి అవకాశం ఉండదు. అలా ఉండే అవకాశం చాలా చాలా తక్కువగా ఉంటుంది. అందుకోసం సీతారామ ఏచూరి గారిలో మనం చూసినటువంటి ప్రతి ఒక్క లక్షణం, మంచి లక్షణం ఏదైతే మనం చూస్తామో ఆ ప్రతి ఒక్క లక్షణం అతను పనిచేసినటువంటి విద్యార్థి సంఘంలో నేర్చుకున్నదే, దాన్ని కొనసాగించింది, ఆ తర్వాత తన రాజకీయ వారసత్వంలో కొనసాగించింది. అందుకోసం చాలా సందర్భాల్లో చాలా అంశాలు మనోళ్ళు చెప్పారు, కానీ ఒక అంశాన్ని మాత్రం మీకు చెప్పాలని అనుకున్నాను. ఇది స్పీచెస్ చూస్తే పార్లమెంట్లో సీతారాం ఏచూరి గారు మాట్లాడింది. ఈరోజు ఏమవుతుందంటే క్యాంపస్లు అన్నీ, ఈ దేశంలో ఉన్నటువంటి క్యాంపస్లు ఒకప్పుడు నాగేశ్వర్ సార్ లాంటి వాళ్ళు వామపక్ష భావాల నుంచి లేదా ప్రగతిశీల భావాల నుంచి వాళ్ళకున్న సాహచర్యంతో నేర్చుకున్న దాంతో ఈరోజు సమాజంలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని. కానీ విషయం ఏంటంటే ఈ దేశంలో ఎవరైనా ఇంటలెక్చువల్ ఒక మేధావి ఉన్నారు అని అంటే, అంటే ఇప్పటి వరకు ఉన్న డెబ్బై ఐదు సంవత్సరాల ఆరు సంవత్సరాల్లో మనం చూస్తే అది లెఫ్ట్ ఇంటలెక్చువల్, వేరే ఇంటలెక్చువల్ లేరు. ఈ దేశం ఎలా ఉండాలి, ఈ దేశానికి స్వతంత్రం ఎలా వచ్చింది, ఈ దేశానికి స్వతంత్ర పోరాటం ఎలా జరిగింది, ఈ దేశాన్ని రాజ్యాంగాన్ని ఎలా రాసుకున్నాం, ఇవన్నీ జరిగినటువంటి చర్చల్లో ఈ దేశంలో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి జేఎన్యూ వరకు, వయా బి బిహెచ్ నుంచి తర్వాత సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి ఏ కేంద్ర విశ్వవిద్యాలయమైనా ఏ రాష్ట్ర విశ్వవిద్యాలయమైనా లెఫ్ట్ ఇంటలెక్చువల్లే ఉన్నారు. అసలు ఇంటలెక్చువల్ అంటేనే లెఫ్ట్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు మొదటగా వచ్చినటువంటి నేపథ్యం అంతా కూడా ఇదే. అందుకోసమే ఈ దేశంలో ఇప్పుడున్నటువంటి పాలక ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడ కూడా క్యాంపస్లో ఒక ప్రజాస్వామిక వాతావరణం ఉండకూడదు అనేటువంటి వాతావరణంలో పనిచేసినటువంటి నేపథ్యం మనకు కనిపిస్తుంది. వాళ్ళు మన దేశభక్తిని ప్రశ్నించేటువంటి సందర్భం వచ్చింది. మనదే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య శక్తుల్ని అందరినీ ప్రశ్నించేటువంటి సందర్భం ఉంది. అందుకోసమే సీతారాం ఏచూరి గారు పార్లమెంట్లో మాట్లాడుతూ చాలా స్పష్టంగా ఎస్ఎఫ్ఐ నినాదంలో అధ్యయనం, పోరాటం, స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం ఎలా ఉన్నాయో ఎస్ఎంఎం ఇంతకుముందు పిఎన్ఎం కళాకారులు మాట్లాడుతూ చెప్పారు. అస్సాంలో నార్త్ ఈస్టర్న్ స్టేట్లో ఒక వేర్పాటువాద ఉద్యమాలు వచ్చినప్పుడు ఆ వేర్పాటువాద ఉద్యమాలు భారతదేశం యొక్క సమగ్రతనే ప్రశ్నించినప్పుడు ఈ దేశంలో ఉన్న అన్ని రకాల జాతులు, అన్ని రకాలైనటువంటి అస్తిత్వాలు ఈ దేశంలో భాగంగా ఉండాలి. అలా ఉంటేనే ఈ దేశం భిన్నత్వంలో ఏకత్వంలో ఉండే ఒక బహుళత్వాన్ని కలిగి ఉంటుంది. అలా ఉండటం అవసరమని ఎస్ఎఫ్ఐ నినాదం తీసుకుంది. ఆ నినాదం తీసుకున్నందుకు ఎస్ఎఫ్ఐ మీద, ఎస్ఎఫ్ఐ విద్యా డెమోక్రటిక్ విద్యార్థుల మీద అక్కడ ఉన్నటువంటి వేర్పాటువాద శక్తులు వాళ్ళని చంపి ముక్కలుగా నరికి వేరువేరు ప్రాంతాల నుంచి వేస్తే అప్పుడు సీతారాం ఏచూరి వాళ్ళు లాంటి వాళ్ళు ఎస్ఎఫ్ఐలో పనిచేసిన వాళ్ళు ఇచ్చినటువంటి నినాదమే మా దేశం ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కను కానీయం అనేటువంటి అది ఎస్ఎఫ్ఐ స్లోగన్గా తీసుకున్నాం. అందుకోసం ఈ దేశం సమగ్రతను కాపాడడానికి, ఈ దేశ స్వాతంత్రం పోరాట పోరాటం పోరాట స్వతంత్ర పోరాటం యొక్క లక్ష్యాన్ని ముందుకు తీసుకోవటం కోసం ఈరోజు ఎస్ఎఫ్ఐ కానీ ప్రగతిశీల శక్తులు కానీ పనిచేస్తూ ఉన్నాయి. ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తాను. పార్లమెంట్లో ఇచ్చినటువంటి స్పీచ్లో చాలా స్పష్టంగా క్విట్ ఇండియా క్విట్ ఇండియా ఉద్యమానికి సంబంధించి పార్లమెంట్లో చర్చ జరిగినప్పుడు, అలాగే సీతారాం ఏచూరి గారు మాట్లాడిన సందర్భంలో దేశభక్తి గురించి మాట్లాడినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యూజీసీ నుంచి ఒక సర్క్యులర్ జారీ చేయించింది. ఈ దేశంలో ఉన్న అన్ని సెంట్రల్ యూనివర్సిటీలో, అన్ని యూనివర్సిటీలో పెద్ద ఎత్తున చాలా చాలా ఎత్తైనటువంటి వెడల్పైనటువంటి జాతీయ పతాకాన్ని ఎగురవేయాలని మన ఉస్మానియా యూనివర్సిటీలో కూడా కనిపిస్తుంది. ఒక సర్క్యులర్ వచ్చింది, అన్ని యూనివర్సిటీలో వేశారు. కానీ మనకేం జాతీయ, మీకేం జాతీయ భక్తి ఉంది అంటారు కదా, మీ మీ రెస్పెక్ట్ నేషనల్ ఫ్లాగ్, దేశ జాతీయ జెండాని, దేశభక్తిని మీరు మాకు నేర్పాల్సిన అవసరం లేదు. మా దేశం, మా మా గుండెలో ఉన్నటువంటి జాతీయ పతాకం ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని జాతీయ పతాకాల్ని కలిపినా కూడా అంతకంటే చాలా పెద్దనటువంటి దేశభక్తి మాకుంది అని సీతారాం ఏచూరి పార్లమెంట్లో చెప్పినటువంటి సందర్భం ఉంది. అదే సందర్భంలో చెప్తాడు, అండమాన్ సెల్లార్ జైల్లోకి పోయి చూస్తే అక్కడ ఉన్నటువంటి పాలరాతి మీద ఈ దేశం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం త్యాగం చేసిన వ్యక్తుల యొక్క పేర్లు పాలరాతి మీద చెక్కినట్టు ఉంటాయి. అందులో చూస్తే నూటికి ఎనభై శాతం పైగా ఈ దేశంలో కమ్యూనిస్టు వామపక్ష పార్టీల్లో ఉండి ప్రాణాలు అర్పించిన వాళ్ళవే అక్కడ చెక్కబడ్డాయి. ఇది చరిత్ర, ఇది ఏచూరి మాటలు ఇవి. ఇది చరిత్ర. చరిత్ర మీద డిస్కషన్, చరిత్ర మీద భిన్నమైన అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ చరిత్ర ఎవ్వరూ మార్చలేరు. ఈ దేశం కోసం మేమే త్యాగం చేశాం, మీరు మాకు సర్టిఫికేట్ అవసరం లేదు అన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు స్ఫూర్తి తీసుకోవాలి అనంటే, ఈరోజు సీతారాం ఏచూరి నుంచి స్ఫూర్తి అంటే ఒకటి అధ్యయనం, రెండు పోరాటం, తర్వాత క్యాంపస్లు అన్నీ కూడా ప్రజాస్వామీకరించబడటం, క్యాంపస్లో వాతావరణం చేయటం. అది ఉస్మానియా యూనివర్సిటీ ఇంతకుముందు సార్ చెప్పారు, ఉస్మానియా యూనివర్సిటీ అనేక సందర్భాల్లో కొనసాగిస్తుంది. భవిష్యత్తులో కూడా విద్యార్థి సంఘాలందరికీ ఆ బాధ్యత ఉందని నేను వ్యక్తిగతంగా ఫీల్ అవుతున్నాను. వీర తెలంగాణ సాయుధ పోరాటం నుంచి ఇప్పటి వరకు జరిగిన అనేక పోరాటాల్లో ఇది కేవలం పోరాట భూమి కాదు, ఇదొక విజ్ఞాన ఖని కూడా, విజ్ఞాన భూమి కూడా నేను అంటాను. ఆర్ట్స్ కాలేజీ విజ్ఞాన శిఖరం ఇది. అనేక మంది మేధావుల్ని సైన్స్లో, ఇంజనీరింగ్లో, ఆర్కిటెక్చర్లో, ఫిలాసఫీలో, డిప్లొమాట్స్లో, స్పోర్ట్స్లో, గేమ్స్లో, పాలిటీషియన్లో, చాలామంది పొలిటీషియన్లు చెప్తారు, అనేక మందిని తయారు చేసినటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయం ఉంది. ఉస్మానియా విశ్వవిద్యాలయం కాదు, దేశంలో అన్ని విశ్వవిద్యాలయాలు అలా తయారు చేసి అలా తయారు చేసినటువంటి మేధావులు ఉన్నారు. కాబట్టి యూనివర్సిటీలను కాపాడుకోవాలి, విద్యా విధానాన్ని కాపాడుకోవాలి. సమయం లేదు కాబట్టి నేను చెప్పట్లేదు. ఒకసారి చూడండి, న్యూ ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ పేరు మీద ఈ దేశం మీద పెద్ద ఎత్తున కేంద్రీకరణ కోసం, కమర్షియలైజేషన్ కోసం, తర్వాత సాఫ్రనైజేషన్ కోసం దాడి జరుగుతుంది. ఇది ఇంప్లిమెంటేషన్లో మనం ఈరోజు ఈరోజు చూస్తున్నాం. కాబట్టి దీని మీద చాలా స్పష్టంగా తొమ్మిది డ్రాఫ్ట్ బిల్ని ఆపు చేసినటువంటి చరిత్ర సీతారాం ఏచూరి రాజకీయ నేపథ్యంలో ఉంది. అది యూపీఏ వన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తొమ్మిది డ్రాఫ్ట్ బిల్, ఎడ్యుకేషన్ పాలసీ మీద ఉన్న తొమ్మిది డ్రాఫ్ట్స్ని అక్కడ ఆపేసినటువంటి పార్లమెంట్లో ఉంది. ఆ తర్వాత అవి నూతన విద్యా విధానంగా ఈరోజు బయటకు వచ్చింది. కాబట్టి ఏచూరికి మనం సంతాపం తెలపడం అంటే, స్ఫూర్తిని కొనసాగించడం అంటే ఎన్ఈపిని ట్వంటీ ట్వంటీని వ్యతిరేకించడం నేను వ్యక్తిగతంగా భావిస్తున్నాను. దానికి ఆల్టర్నేటివ్గా కూడా మనం తెలంగాణకి ఏ విద్యా విధానం కావాలి, అలాగే రాష్ట్రాలకు కేంద్రంగా ఏ విద్యా విధానం కావాలో మనం తీసుకోవాలి. ఈ స్ఫూర్తి సభ నుంచి ఎస్ఎఫ్ఐ ప్రత్యేకంగా చొరవ తీసుకొని తెలంగాణ రాష్ట్రానికి ఏ విద్యా విధానం కావాలో ప్రయత్నం చేస్తుందని, చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.